ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు అంటే, బిడ్డ తొందరపడి ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోవద్దమ్మా. నువ్వు కోరింది అడిగే సమయం వచ్చేసింది, శ్రద్ధగా ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా మన తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, కొద్దిసేపు ఆగమ్మా, ఆలోచించు, అనవసరంగా తొందరపడకు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దమ్మా. ఇలా నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల నీ జీవితమే కష్టాలు పాలవుతుంది. కాబట్టి నీ బాబా ఏం చెప్తున్నారో జాగ్రత్తగా విని ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో బిడ్డా. అస్సలు తొందరపడకమ్మా. నీ బాబా చెప్పేది ఒక్కసారి విను. నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు తీరడం లేదు కదా, ఇదే కదా నీ బాధ కూడా. ఈ బాధలోనే, ఇంతటి కష్ట సమయంలోనే నువ్వు నా దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నావో తెలుసా? బాబా, నేను చేసిన తప్పేంటి? మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప? న్యాయంగా ఉండడమే నేను చేసిన నేరమా? అందుకేనా తండ్రి నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? ఇక నా వల్ల కాదు బాబా, నేను అస్సలు భరించలేను తండ్రి అని అంటున్నావు కదా, బోరున ఏడుస్తున్నావు కదా. నువ్వు ఇప్పుడు ఇంత బాధలో ఉంటూ కూడా ఇప్పటి వరకు మంచి దారిలో నడుస్తున్న నువ్వు చెడు వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించాలి అనే ఆలోచన నీలో వస్తుంది. అవునా బిడ్డా? వద్దమ్మా, ఇది అస్సలు కరెక్ట్ కాదు. నీ భవిష్యత్తుకు ఇది చాలా మచ్చను తెచ్చిపెడుతుంది, అలానే కష్టాలను కూడా తెచ్చిపెడుతుంది. అందుకే తొందరపడకు అని చెప్తున్నాను. అవును బిడ్డ, అస్సలు తొందరపడకు, కాస్త ఓపికతో ఉండు చాలు. నీకు కావాల్సినవి రావాల్సినవి అన్నీ కూడా నీకు సమయానికి నేను అందిస్తాను. అలా అందించే బాధ్యత నాది బిడ్డ. ఇక ధైర్యంగా ఉండు. ఇక నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు మంచి రోజులేనమ్మా. అన్నీ కూడా అమృత గడియలే తల్లి. నేను చెప్తున్నాను కదా, నీ జీవితంలో ఇక మంచి కాలం అనేది నేను రాసి పెట్టేశాను, ఆరంభించేశానమ్మా. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళకు, పొరపాటున కూడా చెడు స్నేహం చేయకు, చెడు ఆలోచనలు చేయకు. శ్రద్ధ సబూరితో ఉండు. అన్నిటినీ నేను చక్కబెడతాను. గుర్తుపెట్టుకో బిడ్డా, నీ మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకో చాలు, అన్నీ అవే మారుతాయి. కష్టపడి పని చేసుకోమ్మా. ఆ కష్టంతో వచ్చిన పచ్చడి అన్నమే నీకు చాలా తీయగా అమృతంలా పంచభక్ష పరమాణాల్లా ఉంటుంది.
నీ కష్టంతో తెచ్చిన డబ్బుతో నువ్వు చేసిన పచ్చడి అన్నమే ఎంతో అపురూపంగా అమోఘంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు నాకు ఈ పచ్చడన్నం వద్దు, నాకు పంచభక్ష పరమాణాల కోసం ఒకరి ముందు నేను చెయ్యి చాపుతాను అని ఒకరి ముందు చెయ్యి చాపావు అంటే నువ్వు వారి దగ్గర బానిసలా ఉండాల్సి వస్తుంది. నువ్వు ఎన్ని అమోఘమైన రుచికరమైన వంటలు తిన్నా సరే జీవితం అనేది కష్టంగానే ఉంటుంది. ఆలోచించు, అర్థమవుతుంది. కష్టపడు బిడ్డ, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీ Sai తండ్రి అందిస్తారు కదా. నీ జీవితం చాలా అందమైనదమ్మా. ఒక్క క్షణం, ఒక్క నిమిషం, ఒక గంట, ఒక రోజు జరిగిపోయింది అంటే ఇక ఏది కూడా తిరిగి రాదు. అసలు తిరిగి తీసుకురాగలమా చెప్పు? కాలాన్ని మళ్ళీ వెనక్కి పంపగలమా చెప్పు? రాదమ్మా, ఏది కూడా సాధ్యం కాదు పని. కాబట్టి వాదోపవాదాలకు అస్సలు దిగకు. అందరినీ నవ్వుతూ పలకరించు, ఆనందంగా జీవించు. నీ జీవితం కూడా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. అవును బిడ్డ, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? అసలు అదృష్టం అనేది ఎక్కడ ఉంటుంది, అసలు ఎలా ఉంటుందో చెబుతాను వినమ్మా. అదృష్టం అంటే వర్షపు నీరు లాంటిది బిడ్డ. శ్రమ అనేది బావిలో నీరు లాంటిది అని తెలుసుకో. నువ్వు నీటిని వాడుకోవాలి అంటే ఎప్పుడో వచ్చే వర్షం కోసం ఎదురు చూస్తావా, లేదా బావిని నమ్ముకుంటావా? నువ్వే చెప్పు, ఆలోచించు. నీకు ఏది అవసరం? నీకు అవసరం నీరు అనేది ప్రతిరోజు అవసరమే కాబట్టి నువ్వు బావినే నమ్ముకో. అప్పుడు నీ జీవితం అనేది నీ వశమవుతుంది. అంటే నీ కష్టం మీద నువ్వు నిలబడాలి. ఎవరిని ఎప్పుడు ఎక్కడ కలపాలో, ఎవరికి ఏది ఇవ్వాలో అన్నీ నాకు తెలియదా చెప్పు? సమయానుగుణంగా అన్నిటినీ నేను చక్కబెడతాను. సంతోషంగా ధైర్యంగా ఉండు, అన్నిటినీ నేను మారుస్తాను కదా. చివరిగా ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాను వినుబిడ్డా. ఏ పని చేసినా సరే కొంచెం ఆలోచించి చెయ్యి. జీవితంలో అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లు జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావు కదా. ఒకవేళ అలా జరగకపోతే కోపం, ద్వేషం, ఈర్ష, అసూయ అన్నిటినీ పెంచేసుకుంటావు. వాళ్ళ జీవితం ఇలా ఉంది, నా జీవితం ఏంటి ఇలా ఉంది, వాళ్ళందరూ సంతోషంగానే ఉన్నారు కదా బాబా, మరి నేనెందుకు ఇలా ఉన్నాను? నన్ను కష్టపెట్టిన వాళ్ళు కూడా ఆనందంగానే ఉన్నారే, చెడ్డవాళ్ళు కూడా ఆనందంగానే ఉన్నారే, మరి నీ మాటలు విని మీ దారిలో నడుస్తూ మంచి పనులే చేస్తూ ఉన్న నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు? ఓహో, ఈ మంచి పనులు చేయడమేనా నేను చేసిన తప్పు? ఇదేనా నేను చేసిన పాపం? దీనివల్లేనా కదా నన్ను మీరు ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు అనుకుంటున్నావా?
దీనివల్ల నీకు ఏం లాభం చెప్పు బిడ్డ? ఇలా అనుకోవడం వల్ల ఏమైనా వస్తుందా చెప్పు? నీ మనశ్శాంతిని పోగొట్టుకోవడం వల్ల. కాబట్టి ఏం జరిగినా సరే మౌనంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఇంట్లో వస్తువులు పెరుగుతూ ఉంటే స్వేచ్ఛగా మనం తిరిగే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. ఇల్లు అనేది ఇరుకైపోతుంది. అలానే నీ మనసులో కోరికలు ఎక్కువైతే నీ ప్రశాంతతను, ఆనందాన్ని కూడా నువ్వు కోల్పోవాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకో. అస్సలు మరువకు. జీవితం అనేది ఒక అవకాశం లాంటిది, దాన్ని వదులుకోవద్దు బిడ్డ. జీవితం ఒక బాధ్యత, దాన్ని నువ్వు ఆనందంగా నెరవేర్చుకోమ్మా. జీవితం అనేది పోరాటం అయితే దాన్ని ఆనందంగా జయించు. ఇలా నీకు నచ్చినట్లుగా జీవితాన్ని, నీ జీవితాన్ని, నీ సొంతమైన జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో బిడ్డ. ఒక్కటి చెప్పనా బిడ్డ, ఈ ప్రపంచంలో నీ సొంతమైనదంటూ ఏదీ ఉండదు. అదంతా ఒకటే, నీ జీవితమే. కేవలం ఈ జీవితం మాత్రమే నీది. ఇది మాత్రమే నీ సొంత ఆస్తి, సొంత హక్కు కూడా తల్లి. కాబట్టి ఇంత విలువైన ఈ జీవితాన్ని నువ్వు చేతులారా పోగొట్టుకుంటాను అంటే ఎలా బిడ్డ? ఆలోచించు. నువ్వు పోగొట్టుకుంటావా? జీవితాన్ని ఇంతటితో ఆపేసుకుంటావా? లేదు కదా. అందుకే నేను చెప్పేది, తొందరపడకమ్మా. తొందరపడి ఎలాంటి చెడు నిర్ణయాలు తీసుకోకు. జాగ్రత్తగా ఉండు. నువ్వు ఒక్క క్షణం తీసుకునే ఆ చెడు నిర్ణయం వల్ల నీ జీవితమే చిక్కుల్లో పడిపోతుంది అని మర్చిపోవద్దు. జీవితం సంతోషంగా ఉండాలి అంటే కొద్దిగా ఆగి ఆలోచించాల్సింది. అప్పుడే జీవితం అనేది ప్రశాంతంగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ కూడా జీవితాన్ని చెల్లాచెదురు చేసేస్తాయి. అర్థమైంది కదా బిడ్డ? ఇకనైనా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ బాబా అన్నీ చక్కబెడతారు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.